ఎంచగా ఎంచగా మంచం అంతా కంతలున్నట్టు నా వంటకి ఏం పేర్లు పెడతారు మా వారు. ఇవాళ మా వారు చేసిన వంట కూడా ఫ్లాప్ అయింది. ఎంత హ్యాపీగా ఉందో నాకు. ఆనందంలో కూడా బాధపడే విషయం ఏంటంటే టేస్ట్ బాగొచ్చింది. సరే, ఈ సగం బాగుండి సగం బాగుండని వంటకి ప్రాసెస్ ఎందుకులే గానీ ఇంకేమన్నా మాట్లాడుకుందాం. మా ఆయనకి వండి పెట్టడం అంటే చాలా ఇష్టం. ఆయన ఇష్టానికి తగ్గట్టుగానే ఆయన ఏ వంట చేసినా సరే పర్ఫెక్ట్ గా వస్తుంది. ఎప్పుడో ఇలా ఒకటి అర పోతుంటే గానీ. ఇంకోటి ఏంటంటే ఆయన చేసిన వంటకి ఇది బాలేదు అని పేరు పెడితే దాన్ని పర్ఫెక్ట్ గా చేసి సూపర్ గా ఉందని అదే నోటితో చెప్పుచుకునే రకం అన్నమాట. మా చెల్లి పెళ్ళప్పుడు మా వారి ఇంట్లో వాళ్ళ వరకు బిర్యానీ వండారు. అది అంత బాగా రాలేదన్నమాట, వేరే వాళ్ళు ఇన్వాల్వ్ అవడం వల్ల. ఆ బిర్యానీ ఎవరైతే బాగాలేదన్నారో వాళ్ళందరికీ మళ్ళీ అక్కడి నుంచి వచ్చే లోపే బిర్యానీ వండి పెట్టి సూపర్ గా ఉంది, ఈ టేస్ట్ తో అసలు మేము ఎక్కడ తినలేదు, అంత బాగుందని చెప్పించుకొని వచ్చారు. అంత మొండిఘటం నీ వల్ల కాదు అంటే నా వల్ల అవుతది అని ప్రూవ్ చేసే రకం. ఇది పర్ఫెక్ట్ గా రాలేదని నేను అన్నానని మళ్ళీ చేశారు, పర్ఫెక్ట్ గా వచ్చింది. ఆ వీడియో కూడా షేర్ చేస్తాను.